జై శ్రీరామ్. ఈరోజు శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉన్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ముందుగా స్వామివారిని దర్శించుకొని వారి ఆశీర్వచనాలు తీసుకొని వెళ్తే కానీ మాకు ఇది ఉండదు. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తే కనుక కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణం అంతా కూడా ఎంతో విశాలంగా, మనం తిరుపతికి వెళ్తే ఎంత మనకి ఆ వ్యూ అంతా చూడొచ్చు. అలాగే మనకి ఇక్కడ ఇక్కడ చూస్తే కూడా కసాపురం కూడా అంత డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. ఇక్కడ పనులన్నీ కూడా మొదలైనాయి. ఇక్కడ చూస్తే మనము ఫ్లోరింగ్ కూడా మనము ఇక్కడ జరుగుతూ ఉంది ఫ్లోరింగ్. అందులో భాగంగానే ఇక్కడ ఆఫీస్ టికెట్ కౌంటర్ అంతా కూడా నిర్మాణం చేస్తున్నారు. ఇక్కడ చుట్టూ ఉండే షాప్స్ అన్నీ కూడా తీసేసి అవతల పక్క షిఫ్ట్ చేసేసి ఇక్కడ ఆలయ ప్రాంగణం అంతా కూడా విశాలంగా ఇక్కడ వచ్చి ఉంటే మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ స్వామివారి ఆశీర్వాదం తీసుకుంటే గనక మనం కూడా ఎవరైనా కానీ మన శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి అభివృద్ధికి, ఆలయ అభివృద్ధికి ఎవరైనా మనం కూడా సహకారం అందిస్తూ అందిస్తాము అనేవాళ్ళు ఇక్కడ వచ్చి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా వాళ్ళు కూడా డొనేషన్ ఇవ్వచ్చు, ఇచ్చి ఆ స్వామివారి ఆశీర్వాదం పొందొచ్చు. ఇక్కడ చాలామంది మానసికంగా ఇబ్బంది పడేవారందరూ కూడా ఇక్కడ స్వామివారి చే సేవ చేస్తే ఎంతోమందికి బాగయింది. ఆ స్వామివారి ఆశీర్వచనాలు ఉంటే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ స్వామివారి అభివృద్ధి పనులు చాలా చక్కగా జరుగుతున్నాయి. ఎవరన్నా మీరు మనం కూడా ఇస్తాము స్వామివారికి, డొనేట్ చేస్తాము అనే వాళ్ళు ఇక్కడికి వచ్చి స్వామివారి అభివృద్ధి పనులలో అందరూ కూడా మీరు పాలు పంచుకోవచ్చు, స్వామివారి ఆశీర్వచనాలు తీసుకోవచ్చు. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా స్వామివారి ఆశీర్వచనాలతో పాటు మీ అందరి అభిమానము, ఆశీర్వాదము, మీ ప్రేమాభిమానాలు నా పైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మీ అందరి దీవెనలు అందిస్తారని కోరుకుంటూ జై శ్రీరామ్.
ಇದು ಅಕ್ಷರ.